Welcome to 9KMS news TV. వరంగల్ పోలీసులు ముందు ఇద్దరు దంపతులైన మావోయిస్టుల లొంగుబాటు. తిక్క సుష్మిత చైతే ఏరియా కమిటీ మెంబర్, మడకం దూల దూల ఏరియా కమిటీ మెంబర్. వివరాలు వెల్లడించిన కరీంనగర్ మరియు ప్రస్తుత ఇన్ఛార్జ్ వరంగల్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మొహంతి ఐపీఎస్. లొంగిపోయిన ఇద్దరు మావోయిస్టులు సెంట్రల్ కమిటీ మెంబర్ మరియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జి వద్ద సుష్మిత సెంట్రల్ కమిటీ స్టాఫ్గా, దూల ప్రొటెక్షన్ టీం మెంబర్గా పనిచేశారని తెలిపారు.
యూజీ క్యాడర్, సిపిఐ మావోయిస్ట్ సంబంధించిన ఇద్దరు యూజీ క్యాడర్ సరెండర్ అయ్యారు. వీళ్ళు దాంట్లో సుష్మిత అని ఒక ఏసీఎం, అలాగే మదకం దూల అని కూడా ఒక ఏసీఎం, వీళ్ళిద్దరూ వరంగల్ పోలీస్ ముందు సరెండర్ అయినారు. ముఖ్యంగా వీళ్ళు హస్బెండ్ అండ్ వైఫ్ యాక్చువల్గా. వీళ్ళు సుష్మిత వచ్చేసి హనంకొండ డిస్ట్రిక్ట్ నుంచి, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వస్తుంది అది. ఆమె ఇంటర్మీడియట్ చదువుకున్న తర్వాత మావోయిస్ట్ ఐడియాలజీకి అట్రాక్ట్ అయ్యి సిపిఐ మావోయిస్ట్ ఆర్గనైజేషన్ జాయిన్ అయింది. అలాగే ఆమె సుమారు 8 ఇయర్స్ అక్కడ మావోయిస్ట్ ఆర్గనైజేషన్లో పనిచేసింది. ఎక్కువగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో పనిచేయడం జరిగింది. ప్రస్తుతం కూడా ఆమె ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ దగ్గర ఈ కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించిన డ్యూటీస్ కూడా చేసింది. అలాగే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి వీళ్ళిద్దరు కూడా 2020లో పెళ్లి చేసుకున్నారు. సుష్మిత వచ్చేసి 2018లో పార్టీ మెంబర్గా ప్రమోట్ అవుతూ ఏసీఎంగా జనవరి 2024లో ప్రమోట్ అయింది. మదకం దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ నుంచి ఆమె హస్బెండ్. ఈయన కూడా 5th class వరకే చదువుకున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ దగ్గర కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సిపిఐ మావోయిస్ట్ ఆర్గనైజేషన్ జాయిన్ చేశాడు. అలాగే ఈయన ఎక్కువగా కాంకేర్, నారాయణపూర్ జిల్లాల్లో ఆపరేట్ చేశారు. ప్రస్తుతం కూడా ఈయన కూడా 2018లో పార్టీ మెంబర్గా ప్రమోట్ అయ్యి 2023 జూన్లో ఏసీఎంగా ప్రమోట్ అయ్యాడు. ఈయన కూడా అంటే protection team, central committee CCM member దగ్గర ఒక ప్రొటెక్షన్ టీంలో పనిచేశాడు. వీళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీ నుంచి డిస్సాటిస్ఫైడ్ అయ్యి ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ సొసైటీ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు ఈరోజు వచ్చి వరంగల్ police ముందు సరెండర్ అయ్యారు. వీళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా వీళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ రీహాబిలిటేషన్ పాలసీ విధంగా ఏమేమి వాళ్ళకి అందించాలో అవి అన్నీ కూడా అందించడం జరుగుతుంది. police డిపార్ట్మెంట్ నుంచి కూడా సిపిఐ మావోయిస్ట్కి మన సైడ్ నుంచి అప్పీల్ ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్ ఉంటే మెయిన్ స్ట్రీమ్కి వచ్చేయాలని కోరుకుంటున్నాము. వైలెన్స్ అని వదిలేసి సమాజంలో కలిసిపోయి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని అందరు సిపిఐ మావోయిస్ట్ నుంచి కూడా మన సైడ్ నుంచి కూడా అప్పీల్. వచ్చే వాళ్ళకి అందరికీ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మొత్తం ఉండే అన్ని రీహాబిలిటేషన్ కోసం ఏమేమి అవసరాలు ఉంటాయి అవి అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. మనకు చెప్పడం ఏంటంటే వాళ్ళు ఆ ఐడియాలజీ నుంచి దూరం రావాలని, అక్కడ పరిస్థితులు బాగలేకుండా మెయిన్ స్ట్రీమ్ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు కూడా మనకి జాయిన్ అయ్యారు. Thank you.
Sir, इन पर कुछ इनाम था क्या सर?
इनाम मिलेगा ना उनको?
नहीं, इन पर कुछ इनाम था क्या?
हाँ, इनाम उनका 4 लाख का था, तो एज पर हमारा पॉलिसी वो उनको ही दिया जाएगा। अभी हम लोग उनको प्रेजेंट करेंगे वो डिटेल्स।
Sir,
Including both, sir. Both, 4 lakhs.
वो ईच की 4 lakhs. ఇద్దరు ఏసీఎం క్యాడర్లో పనిచేశారు.
సిక్స్ మెంబర్స్ని అదుపులోకి తీసుకున్నారు మీరు అక్కడ ములుగు వాజేడు ప్రాంతంలో అని చెప్పేసి పౌర హక్కుల సంఘం ఒక లేఖ విడుదల చేసింది. దానిలో ఎంత
ఎవరు ఏదైనా స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, కానీ వీళ్ళు మా ముందే ఉన్నారు. వీళ్ళిద్దరు Husband and wife.
ఇది different case.
వీళ్ళు సుష్మిత వచ్చేసి వరంగల్ హసన్పర్తి మండల్ నుంచి, అలాగే ఈయన దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్, హస్బెండ్ వైఫ్ వీళ్ళిద్దరే.
ఈ ఇద్దరి విషయం వేరు.
అది మనకు సంబంధం లేదు.
ఓకే.